ఆ రోజు ఆదివారం ఉదయం 10 గంటలు. వైదేహి తన యాక్టివా స్కూటర్లో శశి వాళ్ళ ఇంటికి వచ్చింది. Hi Shashi, hello aunty, hello uncle అంటూ శశిని, ఆమె తల్లి రోహిణిని, నాన్న భుజంగరావును పలకరిస్తూ హాల్లోకి వచ్చింది. ఇంతలో శశి అక్క నాగమల్లిక హాల్లోకి రాగానే హాయ్ నాగి అంటూ పలకరించింది. వీళ్ళేరి ఇంకా రాలేదా అని కుతూహలంగా శశిని అడిగింది. సోఫాలో కూర్చో, వాళ్ళు కూడా వచ్చే టైం అయింది అంది శశి. ఇంతలో చంద్రిక, విజయ్ కూడా వచ్చారు. శశి, చంద్రిక, విజయ, వైదేహి క్లాస్మేట్స్, ప్రాణ స్నేహితురాళ్ళు. ప్రతి ఆదివారం అందరూ శశి ఇంట్లో కలుస్తూ ఉంటారు. క్యారమ్స్, చెస్, అంత్యాక్షరి ఇలా వాళ్లకు తోచిన విధంగా ఆడుతూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. శశి క్యారం బోర్డును హాల్లోకి తీసుకువచ్చి పెట్టింది. నాగమల్లిక కాయిన్స్ డబ్బాను తెచ్చింది. కుర్చీలను కూడా సర్దారు. ఎప్పుడు శశి, చంద్రిక ఒక జట్టుగా, విజయ, వైదేహి ఇంకొక జట్టుగా ఆడుతూ ఉంటారు. ప్రతిసారి శశి చంద్రికలే గెలుస్తూ ఉంటారు. ఈసారి జట్లు మారుద్దాం అంది వైదేహి. నేనొప్పుకోను అంది చంద్రిక మొండికేస్తూ. సరే అట్లాగే ఆడుదాం అంది వైదేహి. క్యారమ్స్ ఆట మొదలు పెట్టారు. కాసేపటికి విజయ, ఈ రోజు మధ్యాహ్నం మ్యాట్నీకి వెళ్దామే అంటూ ఒక ప్రపోజల్ పెట్టింది. అవును వెళ్దాం అని సమర్థిస్తూ మాట్లాడింది వైదేహి. అందరూ ఒప్పుకున్నారు. అక్క నీవు కూడా రావాలి అని నాగమల్లిక వైపు చూస్తూ అంది చంద్రిక. అక్క కూడా మనతో పాటే వస్తుందిలే అని భరోసా ఇచ్చింది శశి. అంకుల్, మేమందరం మ్యాట్నీకి వెళ్తున్నాం, మీరు పర్మిషన్ ఇవ్వాలి అంది వైదేహి భుజంగరావుతో. అలాగే వెళ్ళండి అన్నాడు భుజంగరావు నవ్వుతూ. అయితే అందరికీ మధ్యాహ్నం భోజనాలు మా ఇంట్లోనే అని ఆర్డర్ జారీ చేసింది శశి. వద్దులే, మా ఇల్లు ఈ వీధిలోనే ఉన్నాయి కదా, మేము ఇంటికెళ్ళి భోంచేసి వస్తాం. వైదేహి ఇల్లు దూరంగా ఉంది కదా, అందుకని దానికి మాత్రం భోజనం పెట్టు అన్నారు విజయ, చంద్రిక. అలాగే అని అమ్మా ఈరోజు వైదేహి మన స్పెషల్ గెస్ట్ అంటూ తల్లి రోహిణికి చెప్పింది శశి. ఈ సంభాషణంతా హాల్లో సోఫాలో కూర్చొని వింటున్న రోహిణి, సరే త్వరగానే వంట చేస్తాలే అంది. అయితే మీ అమ్మకి ఫోన్ చేయవే, ఈ మధ్యాహ్నం మా ఇంట్లోనే భోంచేస్తానని మాట్నికి కూడా పోతున్నామని అంది శశి. వైదేహి వెంటనే మొబైల్ ఫోన్లో మాట్లాడేసింది. అమ్మా, ఈరోజు మధ్యాహ్నం శశి ఇంట్లోనే నేను భోంచేస్తున్నాను, తర్వాత అందరం మ్యాట్నీకి వెళ్తున్నాం, మ్యాట్నీ అయిన తర్వాత ఇంటికి వస్తాను అని చెప్పి పర్మిషన్ తీసుకుంది. అందరూ భోజనాలు ముగించాక మధ్యాహ్నం 2 గంటలకు మ్యాట్నీ చూడడానికి బయలుదేరారు. దాదాపు 2.5 గంటలైన తర్వాత మ్యాట్నీ షో అయిపోయింది. అందరూ శశి ఇంటికి చేరుకున్నారు. రండే, వేడివేడి కాఫీ తాగి కాసేపు కూర్చొని వెళ్దురు అంటూ లోపలికి ఆహ్వానించింది శశి. కాఫీతో పాటు ఏమైనా స్నాక్స్ ఉన్నాయా అని అడిగింది చంద్రిక.
చంద్రికకు శశి దగ్గర చనువెక్కువ. ఉన్నాయి, హాయిగా కాసేపు టైంపాస్ అవుతుంది, రండి అని ఈసారి నాగమల్లిక ఆహ్వానించింది. ఇంట్లో అందరూ శశి గదిలోకి వెళ్లారు. నాగమల్లిక స్నాక్స్, కాఫీ తీసుకుని రావడానికి వంటింట్లోకి వెళ్ళింది. నీకు హీరో నచ్చాడా, హీరోయిన్ నచ్చిందా అని శశిని అడిగింది చంద్రిక.
నాకు హీరోయిన్ నచ్చింది, బాగా చేసింది అంది శశి. నాకు హీరో నచ్చాడు అంది వైదేహి. ఏం సినిమానే ఇది, అంత ఫైట్స్, డాన్స్లు, సౌండ్ పొల్యూషన్, ఇవి తప్ప ఏముంది ఇందులో? పైగా సినిమా టైటిల్ ఏమో త్రివేణి సంగమం. టైటిల్కు సినిమాకు ఎలాంటి సంబంధం లేదు, నాకేమీ నచ్చలేదు అని నిక్కచ్చిగా చెప్పింది విజయ. అంతేలేమ్మా, ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ ఇట్లాగే ఉంటాయి, మనకు నచ్చిన అంశాలను మనం వెతుక్కోవాల్సిందే అంది చంద్రిక. ఇలా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకుంటూ సినిమాని కాసేపు పోస్టుమార్టం చేశాక నాగమల్లిక తెచ్చిన స్నాక్స్, కాఫీ ఆరగించి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక భుజంగరావు రోహిణి దంపతులకు ముగ్గురు కూతుర్లు. పెద్ద కూతురు నాగమల్లిక, రెండవది మంజుల, మూడవది శశి. భుజంగరావు రెవెన్యూ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యాడు. పై అధికారులన్నా క్రింది సబార్డినేట్లన్నా భయపడే మనిషి. కారణం వ్యవస్థలో ఉన్న ధనం. పరువు ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకు పెద్దపీట వేస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆ డిపార్ట్మెంటులో అతనే అనర్హుడు. మిగతా సిబ్బందికి తన వ్యవహార శైలి నచ్చకున్నా తన సిద్ధాంతాన్ని ఇతరుల మీదకి రుద్దడు కాబట్టి సహించి గౌరవిస్తారు. రోహిణి భుజంగరావుకు చేదోడు వాదోడుగా ఉంటుంది. మధ్యతరగతి కుటుంబాన్ని ఎలా నడిపించాలో తెలిసిన వ్యక్తి. పెద్ద కూతురు నాగమల్లిక చాలా సౌమ్యగుణమున్న మనిషి. సన్నగా నాజూకుగా ఉంటుంది. ఇంటి వ్యవహారాల్లో అమ్మకు సహాయపడుతూ ఉంటుంది. బిఏ చదివింది. ఏదైనా ఉద్యోగం చేయకూడదా అని భుజంగరావు అడిగాడు. కానీ చూద్దాం అని అంది. ఇంతలో సంబంధాలు వచ్చాయి. మొదటి సంబంధమే క్లిక్ అయింది. అబ్బాయి పేరు రమేష్. చామన ఛాయ, పొడవుగా ఉంటాడు. ఎంకామ్ చేశాడు. ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. రమేష్ తల్లిదండ్రులు శ్రీహరి, లత పెద్దగా కట్నం ఆశించకపోయినా నాగమల్లిక వివాహం ఘనంగా చేశాడు భుజంగరావు. నాగమల్లిక అత్తవారింటికి వెళ్ళింది. ఒక కొడుకు కూడా పుట్టాడు. రోహిత్ అని పేరు పెట్టారు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. అత్తమామలకు మొదటి మనవడు. వారి సంతోషానికి అవధుల్లేవు. కానీ దురదృష్టవశాత్తు రోహిత్ 10 ఏళ్ల వయసున్నప్పుడు రమేష్ బస్ యాక్సిడెంట్లో చనిపోయాడు. సుఖంగా జీవనం సాగిపోయే ఆ ఇంట్లో అంధకారం అలుముకుంది. నాగమల్లికకు ప్రపంచమంతా శూన్యంగా కనిపించింది. అత్తవారింట్లో ఉండలేకపోయింది. కొడుకుతో పాటు పుట్టింటికి వచ్చింది. అమ్మా నాన్నలు శాయశక్తులా ఓదార్చారు. క్రమంగా షాక్ నుండి కోలుకుంది. ఇప్పుడు నాగమల్లిక ప్రపంచమంతా రోహితే. ఉన్న ఒక్కగానొక్క కొడుకును తన దగ్గరుంచుకుంటే గారాబం చేస్తాననే భయంతో మనసు చంపుకొని హైదరాబాద్ హాస్టల్లో పెట్టి చదివిస్తోంది. పైగా అమ్మా నాన్నల ఆరోగ్యం అంతా బాగలేదు. నాన్నకు ఆస్తమా, అమ్మకు కీళ్ళనొప్పులు. వాళ్లను చూసుకోవాలనే ఉద్దేశంతో పుట్టినింటిలో ఉండిపోయింది. అత్తమామలు ఎంత పిలిచినా వెళ్ళలేదు. కారణం రమేష్ జ్ఞాపకాలు వెంటాడుతాయనే భయం.
అది ఆమె భరించలేదు. వాళ్ళు కూడా నాగమల్లిక పరిస్థితిని చూసి ఏమీ మాట్లాడలేకపోయారు. రెండో కూతురు మంజుల పొట్టిగా బొద్దుగా ఉంటుంది. కాస్త కటువుగా ఉంటాయి. అనుకున్నది సాధించాలనే పట్టుదల ఉన్న మనిషి. ఇంటి బయటి సమస్యలు చాకచక్యంగా పరిష్కరించే నేర్పరితనమున్న తనకు భుజంగరావు రోహిణిలకు కొడుకులాంటి కూతురు. బీసీఏ చదివింది. ఎంసీఏ చేద్దామనుకుంది. భుజంగరావుకు నాగమల్లిక పెండ్లి సందర్భంగా ఆర్థిక స్తోమత కాస్త కుంటుపడింది. తన రిటైర్మెంట్ బెనిఫిట్లలో కొంత వాడుకొని నాగమల్లిక పెళ్లి చేశాడు. ఆ విషయం మంజులకు తెలుసు. పైగా తన పెండ్లి, చెల్లెలి పెండ్లి జరగాలి. అందుకే ఎంసీఏ చదివే ఆలోచన వాయిదా వేసుకుంది. మంజులకు పెండ్లి సంబంధాల వేటలో పడ్డాడు భుజంగరావు. కొన్ని సంబంధాలు వచ్చాయి. కానీ ఏదో ఒక వంకతో అవి నిలిచిపోయాయి. భుజంగరావు క్రమేణా నిరుత్సాహపడుతూ వచ్చాడు. ప్రతి చిన్న విషయానికి చిరాకు పడుతున్నాడు. రోహిణి, మంజుల అది గమనించారు. భుజంగరావుకు ధైర్యం చెప్పారు. మంజుల ఏమాత్రం అధైర్యపడలేదు. రోహిణి భర్తకు ధైర్యం చెప్తుందే కాని గుండెలో ఏదో ఒక మూల ఒక రకమైన ఆందోళన. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదు అని సర్ది చెప్పుకుంటున్నారు ఆ దంపతులు. వేట సాగుతూనే ఉంది. భుజంగరావు ఆప్తమిత్రుడు కోటేశ్వరరావు మంచి ఆస్తిపరుడు. ఇద్దరు కొడుకులు, ఇద్దరు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. భుజంగరావు ఇంటికి తరచూ వస్తూ ఉంటాడు. కోటేశ్వరరావు కూడా మంజులకు కొన్ని సంబంధాలు చూశాడు. కానీ ఏవీ కుదరలేదు. ఒకరోజు కోటేశ్వరరావు తన స్నేహితుడు రాఘవయ్యను ఏదో సందర్భంగా కలిశాడు. రాఘవయ్యకు ఒక్కడే కొడుకు, పేరు సంతోష్. ఎంసీఏ చేశాడు. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు. మాటల సందర్భంలో భుజంగరావు కూతురు మంజుల గురించి రాఘవయ్యకు చెప్పాడు కోటేశ్వరరావు. ఇద్దరూ కలిసి భుజంగరావు ఇంటికి వెళ్లారు. రాఘవయ్య మంజులను చూశాడు. ముగ్గురు కలిసి కొంతసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నాక రాఘవయ్య భుజంగరావుతో వీలు చూసుకొని త్వరలోనే తన కొడుకుని తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళాడు. రాఘవయ్య, ఆయన భార్య సుమతి, కొడుకు సంతోష్ పెళ్లి చూపులకు భుజంగరావు ఇంటికి వచ్చారు. కోటేశ్వరరావు కూడా వచ్చాడు. సంతోష్కు మంజుల నచ్చింది. జాతకాలు కూడా కుదిరాయి. నిశ్చితార్థం పెట్టుకుందామనుకున్నారు. రాఘవయ్య, సుమతి, సంతోష్లు ఇంటికి వెళ్లారు. భుజంగరావు కోటేశ్వరరావుకు కృతజ్ఞతలు చెప్పాడు. ఏముంది లేరా, మంజుల అదృష్టం, మంచి సంబంధం కుదిరింది అన్నాడు కోటేశ్వరరావు. వారం రోజులు గడిచాయి. భుజంగరావుకు రాఘవయ్య ఫోన్ చేసి భుజంగరావు స్తోమతకు మించి కట్నం అడిగాడు. దాంతో దిగ్భ్రాంతికి గురైన భుజంగరావు ఈ విషయం కోటేశ్వరరావుకు చెప్పాడు.
ఆయన కూడా బాధపడ్డాడు. రాఘవయ్య ఇలా చేస్తాననుకోలేదురా అన్నాడు. నిజానికి కోటేశ్వరరావుకు రాఘవయ్య మీద కూడా కోపం వచ్చింది. సరే నేను చూసుకుంటానులే, నువ్వేం బాధపడకు అని ఇంటికెళ్లిన కోటేశ్వరరావు తర్వాత రాఘవయ్యకు ఫోన్ చేసి చివాట్లు పెట్టాడు. వాళ్ళది మంచి కుటుంబం, అందుకనే నీ కొడుకును చేసుకోమని సలహా ఇచ్చాను. భుజంగరావు నాకు చాలా కావలసిన వాడు. నువ్విలా కట్నం ఎక్కువ అడిగితే ఏం బావుంటుంది? కట్నం కన్నా కుటుంబ గౌరవం, నేపథ్యం ముఖ్యం కదా. ప్రపంచానంతా డబ్బుతో చూడకూడదు అని చెప్పాడు. రాఘవయ్య కొంచెం తగ్గాడు. సరే, కట్నంలో 50,000 తగ్గిస్తున్నాను, ఆ మాట భుజంగరావుకు చెప్పు అని అన్నాడు. భుజంగరావుకు కోటేశ్వరరావు ఈ విషయం చెప్పాడు. అయినా భుజంగరావుకు కష్టమే. సరే లేరా, డబ్బులు నేను నీకు సర్దుబాటు చేస్తాను, నిదానంగా తీరుద్దులే అని అన్నాడు కోటేశ్వరరావు. ఇక ఆ తర్వాత మంజుల సంతోష్ల పెండ్లి జరిగింది. అత్తమామలు భర్త సంతోష్తో మంజుల హైదరాబాద్ వెళ్ళిపోయింది. డబ్బు విషయంలో రాఘవయ్య కొంచెం కక్కుర్తి పడతాడు, కానీ మిగతా విషయాలలో సరదాగా హుందాగా ఉంటాడు. హైదరాబాద్లో Siddhartha computer programming and designing అనే ప్రైవేట్ కంపెనీలో సంతోష్ ఉద్యోగం చేస్తున్నాడు. పొద్దుట 9 గంటలకి వెళ్తే సాయంత్రం 8 గంటలకి తిరిగి వస్తాడు. హైదరాబాద్ మంజులకు కొత్త ప్రదేశం. భర్త అత్తమామల మనస్తత్వాలు కూడా ఇంకా సరిగా తెలియని పరిస్థితి. పెళ్ళైన కొత్తలో ప్రతి స్త్రీ మెట్టినింట్లో ఎదుర్కొని నూతన వాతావరణం కొంచెం భయంగా, కొంచెం దైన్యంగా, కొంచెం మధురంగా ఉండటం సహజం. ఏమండి, మంజుల మన సంతోష్కు సరైన జోడి అయినా అని భర్తను అడిగింది సుమతి. పెండ్లైన తర్వాత ఇప్పుడు అడుగుతున్నావా ఈ ప్రశ్న? పెండ్లికి ముందరనే తెలుసుకోవాలి కదా. నీకు అలాంటి భయమేమీ అక్కర్లేదు. నేను బాగా ఆరా తీసే ఈ పెండ్లికి ఒప్పుకున్నాను అన్నాడు రాఘవయ్య. ఏమోనండి, ఒకగానొక కొడుకు, వాణ్ణి బాగా చూసుకుంటే చాలు, సహజ సిద్ధమైన భయం వెలిబుచ్చింది సుమతి. వాణ్ణి ఆ పిల్ల సరిగా చూసుకోవడమే కాదు, పరా ఇంటి నుండి వచ్చిన ఆ పిల్లను మనం కూడా సరిగా చూసుకోవాలి కదా అన్నాడు రాఘవయ్య. దాదాపు 3 నెలలు గడిచాయి. మంజుల భర్తకు అత్తమామలకు ఎలాంటి లోటు రానియకుండా అన్ని పనులు చేసుకుంటూ పోతుంది. అత్తమామలు కూడా చాలా సంబరపడిపోతున్నారు. రాఘవయ్యకు మాత్రం ఒక సమస్య ఉంది, అదే చైన్ స్మోకింగ్. మామయ్య, మీరు ఇలా స్మోకింగ్ చేస్తూ ఉంటే ఆరోగ్యం పాడవుతుంది, కాస్త జాగ్రత్తగా ఉండాలి అంటూ మంజుల రాఘవయ్యను హెచ్చరించింది. అలా చెప్పమ్మా, చెప్పి చెప్పి విసుగొచ్చింది నాకు, నీవైనా ఈయను ఈ వ్యసనం నుండి మాన్పించమ్మా అని ఆవేదనతో అంది సుమతి. రాఘవయ్య అప్పుడప్పుడు పొరలు పొరలుగా దగ్గడం కూడా గమనించింది మంజుల. సాయంత్రం 8 గంటలకు సంతోష్ ఇంటికి వచ్చాడు. సంతోష్ మంజులతో చాలా సరదాగా ఉంటాడు. ఏమోయ్, నాదొక కోరిక తీరుస్తావా అని అడిగాడు సంతోష్ మంజులను. ఏమిటో చెప్పండి అంది. ఏమీ లేదు, నీవు BCA చేశావు కదా, నాలాగా MCA చేయవచ్చుగా, తర్వాత మంచి ఉద్యోగం కూడా చేయవచ్చు అని తన మనసులోని మాట బయట పెట్టాడు సంతోష్.
నిజమే, చేయవచ్చు, కానీ ఇంటి పనులు ఎవరు చేస్తారు? మామయ్య ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా అని బాధ్యతాయుతంగా మాట్లాడింది మంజుల. నాన్న, మంజుల ఎంసీఏ చేస్తే బాగుంటుంది కదా అని తండ్రిని అడిగాడు సంతోష్. అవునమ్మా, నువ్వు కూడా ఎంసీఏ చేస్తే బాగుంటుంది, ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చుగా అన్నాడు రాఘవయ్య కూడా. అత్తయ్యకు ఇంటి పనుల్లో తోడుగా ఉందామనుకుంది, కానీ భర్త పట్టుబట్టడంతో పై చదువు చదవడానికే ఒప్పుకుంది. ఒక ప్రైవేట్ కాలేజీలో ఎంసీఏ కోర్సులో చేరింది మంజుల. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఓ రోజు రాఘవయ్యకు దగ్గు ఎక్కువై మంచం మీదనే పడుకుని ఉండటాన్ని గమనించింది మంజుల. ఏం మామయ్య, ఒంట్లో బాగాలేదా, అలా పడుకునే ఉన్నారు అని అడిగింది. అవునమ్మా, కొంచెం ఒంట్లో నలతగా ఉంది, ఏం పర్వాలేదు, కాసేపు అయ్యాక కుదుట పడుతుందిలే అన్నాడు రాఘవయ్య. సాయంత్రం సంతోష్ ఇంటికి వచ్చాడు. ఏమండి, మామయ్య ఈరోజు పొద్దుటి నుంచి ఒంట్లో బాగాలేక పడుకునే ఉన్నారు, డాక్టర్కి చూపిద్దామండి కాస్త ఆందోళనగా అంది మంజుల. సరే చూపిద్దాం అన్నాడు. ఇద్దరు రాఘవయ్యను అపోలో ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్లు పరీక్షించి బయాప్సీ చేయించాలని చెప్పారు. మందులు రాసిచ్చి వాడుతూ ఉండండి అని చెప్పాడు. ఏం నాన్న, డాక్టర్లు ఏం చెప్పారు అని ఆసుపత్రి నుండి ఇంటికి రాగానే ఆతృతగా కొడుకును అడిగింది సుమతి. ఏం లేదమ్మా, మందులు రాసిచ్చారు, అవి వాడితే తగ్గుతుందన్నారు అని మనసులో కాస్త ఆందోళన ఉన్నా కప్పిపుచ్చుతూ జవాబిచ్చాడు సంతోష్. కొన్ని రోజుల తర్వాత రిపోర్ట్స్ వచ్చింది. రాఘవయ్యకు ఊపిరితిత్తుల క్యాన్సర్ అని తేలింది. రెండవ దశలోనే ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, సరి అయిన మందులు సమయానుకూలంగా వాడాలని, పొగ తాగడం పూర్తిగా మానేయాలని, ఇంటి వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచాలని, ఇలా ఎన్నో జాగ్రత్తలు చెప్పారు డాక్టర్లు. అంతే, కుప్ప కూలింది సుమతి. సంతోష్ కూడా గాబరా పడ్డాడు. ఏమండి, మీరేం అధైర్యపడకండి, నేనొక మాట చెప్తాను వింటారా అని భర్తను అడిగింది మంజుల. ఏమిటి చెప్పు అని అన్నాడు. ఇప్పటి పరిస్థితులలో మామయ్యను దగ్గరుండి చూసుకోవాలి. మీరు ఆఫీస్కు వెళ్తూ ఉంటారు. అత్తయ్యకు ఈ మందుల వ్యవహారం అంతా తెలీదు. అందుకని నేను ఇంటి పట్టునే ఉండి మామయ్యకు మందులు అవి అందిస్తూ ఉంటాను. పైగా నేను ఒట్టి మనిషిని కూడా కాదు. మనకు ఎన్ని కోరికలు ఉన్నా పరిస్థితులు అనుకూలించాలి కదా. అందుకని చదువు ఆపేస్తేనే మేలనిపిస్తుంది. మీరేమంటారు అని అడిగింది మంజుల. సంతోష్ కాసేపు దీర్ఘంగా ఆలోచించాక సరే నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయాడు. అలా మంజుల మామయ్యను కంటికి రెప్పలా చూసుకుంటుంది. దాదాపు ఒక సంవత్సరానికల్లా రాఘవయ్య బాగా కోలుకున్నాడు. క్యాన్సర్కు సంబంధించిన ఆనవాళ్లు పూర్తిగా కనుమరుగయ్యేసరికి వారి ఆనందం వర్ణనాతీతం. అంతేకాదు, ఆ కుటుంబంలో కొత్త చేరిక అనిరుద్ పుట్టాడు. ఇంకొక 2 ఏళ్లకు రమ్య కూడా పుట్టింది. ఇప్పుడు పిల్లల పెంపకంలో పుట్టింటికి కూడా పోయే తీరిక లేకుండా ఉండిపోయింది మంజుల.